నరసింహ శతకం. ధనుజారి నా వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలరు కొదువలేదు. బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు తగిలి నీకుండంగా ఒక్క బంటు ఏపాటి పనికి అగును. నీవు మెచ్చడి పనులు నేను చేయగలేక ఇంత వృధా జన్మము ఎత్తినాను. భూ జనులలోన నేను అప్రయోజకుండను కనుక నీ సత్కటాక్షంబు కలుగజేయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నారసింహ, నా వంటి భక్తులు నీకు కోట్ల కొలదిగా ఉన్నారు, అందుకు తక్కువేమీ లేదు. ఆ భక్తులు నీ వెంటపడి తిరుగుతూ హడావుడి చేస్తూ ఉంటే, నీకు అంగరంగ భోగాలు చేస్తూ ఉంటే అందులో నిమగ్నమై నన్ను అశ్రద్ధ చేయకు సుమా. అంతమంది భృత్యులు నీకు పనిచేస్తూ ఉంటే నన్ను ఇంకా ఏ పనికి పెట్టుకుంటావో? నీవు చేయించే పనిలో నేను శ్రద్ధ పెట్టలేనేమో. నీకు పనిచేయని ఈ నా జన్మము ఎందుకు స్వామి? నీ భక్తులందరిలో నేను అప్రయోజకుణ్ణి అయిపోయాను కాబట్టి నన్ను ప్రయోజకునిగా నీవే చేయాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః. నరసింహ శతకం. కమలలోచన నన్నును కన్న తండ్రివి కాన నిన్నును ఏమరకుంటి నేను విడక. ఉదర పోషణకునై ఒకరిని నేను ఆశింపనేర నాకు అన్నంబు నీవు నడుపు. పెట్టలేనంటివా పిన్న పెద్దలలోనన్ తగవుకు ఇప్పుడు తీయదలచినాను. ధనము భారంబైనను తల కిరీటములు అమ్ము, కుండలంబులు పైటి గొలుసులు అమ్ము, కొసకు నీశంఖ చక్రములు కుదువన్బెట్టి గ్రాసమును వసంగి పోషించు కపటము ఉడిగి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తామర రేకుల వంటి కన్నులు కలిగిన నారసింహ స్వామి, నువ్వు నా కన్న తండ్రివి కాబట్టి నేను నిన్ను వదలకుండా ఉన్నాను. నా పొట్టను నింపుకొనటానికి నేను వేరే వాళ్లను ఆశ్రయించలేను, ఎందుకంటే నువ్వు నా కన్న తండ్రివి కాబట్టి నాకు అవసరమైన తిండి నువ్వే పెట్టాలి. నువ్వు అలా పెట్టలేనప్పుడు చిన్న పెద్దలందు ఇప్పుడే తగవు పెట్టి నేను నీ సంగతి తేల్చుకోదలుచుకున్నాను. అవసరమైన ధనం నీ దగ్గర లేకుంటే నీ తల మీద ఉన్న ఆ కిరీటము, నీ చెవులకున్న ఆ పోగులు, నీ మెడకున్న ఆ బంగారు గొలుసులు, నీ చేతులకున్న ఆ శంఖచక్రాలైనా కుదువబెట్టి నా మీద పరాకు వదిలి నాకు తిండి పెట్టి నన్ను పోషించు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.
నరసింహ శతకం. కువలయశ్యామ నీ కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్టజెప్పవైతి? మంచి మాటల చేత కొంచెము ఇయ్యంగలేవు, కలహమౌను ఇంకన్ సుమ్మి ఖండితముగా. నీవు సాధువుగాన ఇంత పర్యంతంబు చనువుచే ఇన్నాళ్ళు జరుపవలసే. ఇంక నే సహింప నీవిప్పుడు నన్నేమైనా శిక్ష చేసినన్ చేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగన్ తెగబడితి చూడు నీ తోడ జగడమునకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కలువల వంటి శరీర ఛాయ కలిగిన నారసింహ స్వామి, ఇప్పటి వరకు నీకు సేవ చేసినందుకు, పూజ చేసినందుకు, స్తుతించినందుకు నాకు భుక్తి గ్రాసం తిండి ఎందుకు ఇవ్వలేదు? మంచి మాటలతో నిన్ను స్తుతించానే, స్తోత్రం చేశానే, అయినా నువ్వు నాకు తిండి కొంచెమైనా ఇయ్యలేకపోయావు. కాబట్టి ఇక నీతో నిశ్చయంగా కొట్లాటకే దిగుతాను. ఏదో నువ్వు మంచివాడివని ఇంతవరకు నేను ఓపిక పట్టాను నీ మీద ప్రేమతో, స్నేహంతో. ఇక నేను సహించలేను. నువ్వు నేను సహించలేనని నన్ను దండించినా దండించు, సిద్ధంగా ఉన్నాను. ఖండితంగా ఇదే చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు దయదలిచి నాకు తిండి పెట్టకుంటే నీ తోడ కొట్లాటకే దిగుతాను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.